Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆరోగ్య ధర్మం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి ఆరోగ్య ధర్మంలో మనం వినికిడి లోపం, చాలామంది పిల్లల్లో పుట్టుకతోటే వినికిడి లోపం ఉంటుంది కదా, వాటికి పరిష్కార మార్గాలు ఉంటాయా వంటి వివరాలు అందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు డాక్టర్ శ్రీ రావు గారు, ప్రముఖ ఈఎన్టీ నిపుణురాలు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే మ్యామ్, కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే అండి.
ముందుగా ఒక చిన్న విషయం, హైదరాబాద్లో doctor Rao's E N T super speciality హాస్పిటల్లో డైరెక్టర్గా సేవలందిస్తూ ముక్కు గొంతు సంబంధిత సమస్యల చికిత్సలో పన్నెండేళ్లకు పైగా విశేష అనుభవం కలిగినటువంటి పీడియాట్రిక్ ఈఎన్టీ అలాగే cochlear implant surgeon doctor Shree Rao గారు, అలాగే సింగపూర్ జనరల్ హాస్పిటల్లో ఫేషియల్ ప్లాస్టిక్ సర్జరీ, రైనోప్లాస్టీ వంటి ప్రత్యేక శిక్షణలు పొందారు. అంతేకాకుండా అధునాతన కోక్లియర్ ఇంప్లాంట్ శిక్షణ తీసుకొని ఆ రంగంలో ఫెలోషిప్ సాధించి జాతీయ అంతర్జాతీయ అవార్డ్స్ పొందారు. సో వారిని అడిగి ఇవాల్టి టాపిక్లో వినికిడి లోపానికి సంబంధించి మరిన్ని విశేషాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మ్యామ్, ఇది చాలా పెద్ద ప్రాబ్లం అనే అనుకోవచ్చు, కానీ తెలియక దాన్ని సివియర్ చేసుకుంటున్న వాళ్ళే ఎక్కువ ఉంటారు. మనకి వినికిడి లోపం అసలు చెవులే వినపడకపోతే అదొక నిజంగా అంధకారంతోనే సమానం అనుకోవచ్చు. పుట్టుకతోనే వినికిడి లోపం అనేది ఎందుకు వస్తుంది?
మనకు ఆహ్, it's a very good question what you are asking. పుట్టుకతోనే వినికిడి లోపం వస్తదని చాలా మందికి అసలు తెలియను కూడా తెలియదు. సర్ప్రైజింగ్‌లీ మన ఇండియాలో ఎలా ఉంటుంది అంటే న్యూ బోర్న్ హియరింగ్ స్క్రీనింగ్ అనేది జరగదనమాట. అంటే పిల్లోడు పుట్టంగానే పాప గాని, బాబు గాని పుట్టంగానే తెల్లగున్నారా? నల్లగున్నారా? జుట్టు బావుందా? లేదా? అసలు ఆడపిల్ల, మగపిల్లవాడా? అక్కడి వరకే లిమిట్ చేసుకుంటారనమాట. అసలు వాళ్ళకి వినికిడి ఉందా? లేదా? అనేది పట్టించుకునేదే ఉండదు. అదే వేరే కంట్రీస్‌లో అయితే, డెవలప్డ్ కంట్రీస్‌లో అయితే పుట్టిన వెంటనే చూపు సరిగా ఉందా? లేదా? హియరింగ్ సరిగా ఉందా? లేదా? అనేది మ్యాండేటరీ. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అవ్వబోయే ముందరే ఈ స్క్రీనింగ్ అనేది చేసి పంపించేస్తారు. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే చాలామందికి పుట్టుకతోనే వినికిడి లోపం ఉంటుంది అనేది తెలియదు. ఒకవేళ తెలిసినా మా పిల్లోడికి పుట్టినప్పుడు బాగుండింది, తర్వాతే పోయిందని చెప్పి వాదిస్తూ ఉంటారనమాట. సో, తెలుసుకోవాల్సింది ఏంటంటే యెస్, పుట్టుకతోనే వినికిడి లోపం వస్తది. మీరు ఒకసారి మహాభారతం ఈ గనక గనుక చూసుకున్నట్టయితే మనకు అభిమన్యుడు పొట్టలో ఉండేటప్పుడే మొత్తం వినగలిగాడు. అర్జునుడు పద్మవ్యూహం గురించి చెప్పేటప్పుడు సుభద్రాదేవికి కడుపులో ఉండేటప్పుడే మొత్తం వినగలిగాడు.
అది నిజం. ఫిఫ్త్ మంత్ ఆఫ్ ప్రెగ్నెన్సీ ఉండేటప్పుడే విమెన్‌కి baby will be able to hear. ఆ టైంలో గనక ఎటువంటివైనా ఇష్యూస్ వస్తే, సమ్ సార్ట్ ఆఫ్ మదర్‌కి ఏమైనా ఇన్ఫెక్షన్స్ రావడము, తట్టు వ్యాధిలాగా రావడం, మెనింజైటిస్ లాగా రావడం, అలాంటివి ఏమైనా వస్తే పుట్టుకతోనే పిల్లలకి వినికిడి లోపంతో పుడతారు. ఎందుకంటే డెవలప్‌మెంటల్ అబ్నార్మాలిటీ వచ్చి ఉంటుంది కాబట్టి. లేదు పుట్టినప్పుడు మా బేబీ అంతా బాగానే పుట్టారు, పుట్టినప్పుడు వెంటనే ఏడవలేదు, అది కూడా వన్ ఆఫ్ the issue అనమాట. చాలామందిని చూసి ఉంటారు, పుట్టిన వెంటనే బాక్స్లో తీసుకెళ్ళి పెట్టారు, కొన్ని రోజులు జస్ట్ జాండీస్ వచ్చింది అని చెప్పి చెప్పండి.
మ్మ్.
అది జస్ట్ జాండీస్ కాదనమాట. జాండీస్ వల్ల బిలిరుబిన్ వాల్యూస్ ఎక్కువ అయిపోయి వినికిడి లోపం, తీవ్రమైన వినికిడి లోపం అంటే బ్రహ్మచెవుడు వచ్చే ఛాన్సులు ఉంటాయి. కాబట్టి తల్లి గర్భంలో ఉండేటప్పుడు ఏమైనా ఇష్యూస్ వచ్చినా, పుట్టిన వెంటనే ఇలా బాక్స్లో ఇంక్యుబేటర్ అంటామన్నమాట, అలాంటి వాటిల్లో జాండీస్ వల్ల ఇట్లాంటి వల్ల వచ్చినా, లేదా తొమ్మిది నెలలు నిండకుండానే ముందర పుట్టేసినప్పుడు అలాంటప్పుడు కానీ ఇలాంటి సిచ్యువేషన్స్లో ఏమైతుందంటే పుట్టుకతోనే తీవ్రమైన వినికిడి లోపంతో పుట్టే ఛాన్సులు ఉంటాయన్నమాట.
ఓకే. అంటే పేరెంట్స్ ఎలా గుర్తించాలి? వాళ్ళకి ఎలా తెలుస్తుంది వాళ్ళకి వినికిడి లోపం ఉంది అని చెప్పేసి?
మనం పుట్టిన వెంటనే పిల్లలు కొంచెం ఏమైనా పెద్ద శబ్దాలు, చివరికి ఇట్లా చప్పట్లు కొట్టిన బేరమని ఏడుస్తారు, లేదా కళ్ళు ఇట్లా ఇట్లా ఆపేస్తారు.
ఆ.
అదే అమ్మ షూ షూ అని చెప్పి ఏదో ఒకటి చెప్పంగానే వెంటనే కొంచెం సైలెంట్ అవుతారు.
ఆ, Yes.
So that's a reflex. అదే మూడు నెలల నుంచి ఐదు నెలల పిల్లలైతే తల్లి కానీ ఎవరైనా చిన్న చిన్ని శబ్దాలు చేస్తే కళ్ళు ఇలా తిప్పుతూ ఉంటారు.
మ్మ్.
Those are the signs. అదే ఫిఫ్త్ మంత్ నుంచి సెవెంత్ మంత్ వరకు ఏకంగా ఎవరైనా శబ్దం చేస్తే తల ఇలా తిప్పుతారు ఎటువైపైనా సౌండ్ వచ్చినప్పుడు, సౌండ్ లోకలైజేషన్ అంటారు. అదే సెవెంత్ నుంచి ట్వెల్త్ మంత్ వరకు చిన్న చిన్నివి, చిన్న చిన్ని పదాలు అత్త, అమ్మ, దా, పా అట్లాంటివి ఏవో ఒకటి చెప్తూ ఉంటారు. ఇవన్నీ మనం మైల్ స్టోన్స్ అంటామన్నమాట, హియరింగ్ మైల్ స్టోన్స్. ఇవన్నీ ఒక తల్లిగా లేదా పేరెంట్స్ అనేవాళ్ళు కంపల్సరీ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇవి కనుక సరిగా లేకపోతే వెంటనే మీ పీడియాట్రిషియన్ని లేదా కాక్లియర్ ఇంప్లాంట్ సర్జన్ని కంపల్సరీ కన్సల్ట్ అవ్వాల్సి వస్తుంది. ఎందుకు మా వాడికి ఈ మైల్ స్టోన్స్ అనేవి లేవు? చాలామంది పేరెంట్స్ ఇప్పుడు ఫోన్ యాక్సెస్ ఉన్న ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది అనమాట, మా వాడికి ఏవో ఇవేవి మైల్ స్టోన్స్ ఏమి సరిగా లేవే, ఏదో కొంచెం ప్రాబ్లం ఉంది. కానీ పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏమని చెప్తారంటే నీకు లేట్గా వచ్చినాయిరా మాటలు కాబట్టి మీ వాడికి కూడా లేట్గా వస్తాయిలే మాటలు, వెన్ను ముదిరితే మాటలు వస్తాయి కాబట్టి అప్పు అప్పటి వరకు మాటలు రావు, నువ్వేం కంగారు పడద్దు, అలా డిలే చేసేసుకుంటూ వెళ్ళిపోతారనమాట.
ఆ.
కాబట్టి పేరెంట్స్గా మీ గట్ ఫీలింగ్ కనుక మీ హియరింగ్ మైల్ స్టోన్స్ మీ చిన్న పిల్లలకి లేవు అని అంటే వెంటనే డాక్టర్ని సంప్రదించాలి.
మ్మ్. ఓకే. ఒకవేళ అలా తెలుసుకున్న తర్వాత వాళ్ళకి ట్రీట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? అంటే ఇప్పుడు పెద్దవాళ్ళు అనుకోండి, మెషిన్ పెట్టడమో సర్జరీస్ చేయడం లాంటిదో బై ఏజ్ ప్రకారం వచ్చేదానికి చేస్తారు. మరి అంత చిన్న పిల్లలకి ఎలా చేస్తారు?
ఇది కూడా చాలామందికి తెలియదన్నమాట. సో పెద్దవాళ్ళైతే నాకు వినికిడి తగ్గింది అని చెప్పి అట్లీస్ట్ చెప్పగలుగుతారు.
అవును.
చూడమ్మా నాకే సరిగ్గా వినపడట్లేదు, లేకపోతే టీవీ వాల్యూమ్ పెంచుకుంటున్నాము, అర్థమైపోతుంది. అదే పిల్లలు అది చెప్పలేరనమాట. ఇన్పుట్ లేనప్పుడు డెఫినెట్గా అవుట్పుట్ ఉండదు. మనకు వినికిడి కనుక లేకపోతే వాడు ఒక వినికిడి లో లోపంతోనే పుడతాడు. మనం దానికి ట్రీట్మెంట్ కనుక ఇవ్వకపోతే వినికిడి లేకుండా మాట కూడా లేకుండా చేసిన వాళ్ళం అవుతాం. అంటే మూగా చెవుడుగా లైఫ్ లాంగ్ మిగిలిపోతారనమాట.
అబ్బా!
సో ఇది మనసులో పెట్టుకొని ట్రీట్మెంట్కి తీసుకురావాల్సి వస్తుంది డాక్టర్స్ దగ్గరికి. మేము ఫస్ట్ అసలు వీళ్ళకి నిజంగానే వినికిడి లోపం ఉందా లేదా అని అసెస్ చేస్తాం. ఎందుకంటే వాళ్ళు విన్ వినిపిస్తుందా లేదా అని చెప్పలేరు. అప్పుడు ఏం చేస్తాం మేము, ఓఏఈ, బెరా అనే ఆబ్జెక్టివ్ టెస్ట్ చేసుకుంటాం. ఆ టెస్ట్లో ఏంటంటే మనకి ఈసీజీ, హార్ట్ ఎలా అయితే ఈసీజీ తీసుకొని గ్రాఫ్స్ వస్తాయో అలాగే బెరా అనేది మనకి ఇక్కడి నుంచి సౌండ్ ఇస్తే బ్రెయిన్ వరకు వెళ్ళే వేవ్స్ అన్నీ మనకు వచ్చేస్తాయి అన్నమాట. ఇన్పుట్ ఉందా లేదా, ఒకవేళ లేకపోతే ఎంత వినికిడి తగ్గింది అనేది మేము అసెస్ చేసేసుకుంటాం.
హుహు.
దాన్ని బెరా అంటాం అనమాట. ఈ test it's an objective test, నిద్రపోయేటప్పుడు చేసే test. Even one month old baby కూడా చేస్తాం మేము, వన్ మంత్ ఓల్డ్ బేబీ కూడా చేస్తాం.
ఓహ్!
ఇందులో గనక ఒకవేళ మనకి తీవ్రమైన వినికిడి లోపం వచ్చింది అంటే మేము ఆల్మోస్ట్ ఒక సిక్స్ మంత్స్ ఏజ్ లోపల మీరు చక్కగా ఇంప్లాంట్ సర్జరీ అనేది ప్లాన్ చేసుకోండి అని చెప్పి చెప్తాం. కాక్లియర్ ఇంప్లాంట్ అనేది ఎందుకోసం అంటే తీవ్రమైన వినికిడి లోపం లేకపోతే బ్రహ్మచెవుడు అంటారనమాట నార్మల్ పీపుల్కి. అలాంటి వాళ్ళకి హియరింగ్ ఎయిడ్స్ అనేవి అంటే వినికిడి యంత్రాలు అనేవి పని చెయ్యవు కాబట్టి.
హ్మ్. ఏంటి కాక్లియర్ ఇంప్లాంట్ అని చెప్పారు. అంటే ఇంప్లాంట్ అంటేనే లోపల పెడతారు అనే ఒక ఇది చాలా మందిలో ఉంటుంది. చిన్నపిల్లలు కదండీ! మరి వాళ్ళకెలా చేస్తారు వీటిని?
మరి ఇంకేం ఆప్షన్స్ ఉంటాయి పిల్లలకి?
హ్మ్.
చాలామంది పేరెంట్స్ ఇదే అడుగుతారనమాట. అమ్మో మా పిల్లలు మరీ చిన్న పిల్లలు కదా, మేము కొన్ని రోజులు వెయిట్ చేస్తాము, ఇంప్లాంట్ అంటే ఇంకా లైఫ్ లాంగ్ పెట్టేసేది కదా పిల్లలకి, లైఫ్ లాంగ్ బాడీలో ఉండిపోతుంది కదా, కాబట్టి మాకు కొంచెం భయంగా ఉంది, మేము వెయిట్ చేస్తాం. మీరు ఇక్కడ ఇంకొకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే న్యూరల్ ప్లాస్టిసిటీ అనేది ఉంటుందన్నమాట మన బ్రెయిన్కి. అందుకనే మనం అందరం యూఎస్కి వెళ్తాము, ఈ ఏజ్లో మనం యూఎస్ వెళ్తాం, కానీ మన పిల్లలు అప్పుడే పుట్టిన పిల్లల్ని తీసుకెళ్తే వాళ్ళకి మన భాష రాదు, వాళ్ళ భాష వచ్చేస్తుంది. ఎందుకోసం అంటే జీరో టు ఫైవ్ ఇయర్స్ లోపల ఎటువంటి ఇన్పుట్ ఇచ్చినా అంత ఎక్స్పోనెన్షియల్గా వాళ్ళు నేర్చుకోవడం మొదలెడతారు.
హ్మ్.
దాన్ని న్యూరల్ ప్లాస్టిసిటీ అంటారు. సిమిలర్ బంకమట్టిలాగా ఫ్రెష్గా ఉండేటప్పుడు మన బ్రెయిన్ మనం ఎట్ట మోల్డ్ చేస్తే అట్లా వస్తుంది.
హ్మ్.
అలా కాకుండా మనకి దృఢపడిపోయింది అంటే ఎంత ఇన్పుట్ ఇచ్చినా మనకు అసలు లోపలికి వెళ్ళదు. కాబట్టి ఆ టైంలోనే six months, one year, one and half year is the very precious time. ఆ టైంలో కనుక ఈ ఇంప్లాంట్ అనేది, ఈ సైలాస్టిక్ మెటీరియల్ ఉంటుంది, ఇలాంటిది కనుక లోపల కనుక అమర్చేస్తేనే పిల్లలు మనలాగా మాట్లాడగలుగుతారు, మనలాగా స్కూల్కి వెళ్తగలుగుతారు, మనలాగా చదువుకోగలుగుతారు, మీలాగా యాంకర్, నాలాగా డాక్టర్ అవ్వగలుగుతారు. లేదా ఎటువంటి ఉద్యోగాలు ఏమి రాకుండా మూగా చెవుడుగా మిగిలిపోతారు.
అంటే అవి ఇంకా లైఫ్ లాంగ్ అలా ఫిక్స్ అయిపోతుందా బ్రెయిన్లో మ్యామ్?
ఎగ్జాక్ట్లీ. ఇందులో రెండు కాంపోనెంట్స్ ఉంటాయి కాక్లియర్ ఇంప్లాంట్ అంటే. ఈ విధంగా రెండు ఉంటాయి. ఇది లోపల కాంపోనెంట్, ఇది బయట కాంపోనెంట్, వెలుపలి కాంపోనెంట్. లోపలది నేను సర్జరీ చేసి ఇలా చర్మం కింద ఈ చెవి వెనకాల ఈ విధంగా పెట్టేస్తాం అన్నమాట.
ఓకే.
ఇక్కడ ఇంకొకటి సన్నటి తీగలా కనిపిస్తుంది చూసారా?
అవును.
ఈ తీగ ఏదైతే ఉందో ఇది నేను కాక్లియా అంటే మన చెవి లోపల ఉన్న ఇంజిన్, ఇన్నర్ ఇయర్ లోపల, దాని లోపల బ్రెయిన్ కింద పెడతాను ఇది. సో ఇక ఈ డ్యామేజ్ అయిన ఈ చెవి, బాహ్య చెవి, మధ్య చెవి, లోపల చెవి అన్నిటిని బైపాస్ చేసి డైరెక్ట్గా బ్రెయిన్తో కమ్యూనికేట్ చేస్తాను. డెఫినెట్గా పిల్లలు వింటారు. మరి దీనికి పనిచేయడానికి మనకి పవర్ కావాలి కాబట్టి వెలుపలిగా ఇలా కిడ్స్ ఇలా వేసుకుంటారనమాట. ఇలా వేసుకొని ఇలా బయట ఇలా ఉంటుంది.
ఓకే.
సో దీనికి మైక్రోఫోన్స్ ఉంటాయి, సిమిలర్ టు our mic. ఈ మైక్రోఫోన్స్ ద్వారా ఇన్పుట్ వెళ్ళి వీళ్ళకి మన పని చేయాల్సిన కాక్లియా పని చేయదు కాబట్టి ఈ ప్రాసెసర్ అనేది పనిచేస్తుంది. ఇది పనిచేసి ఇన్పుట్ అంతా దీనికి పాస్ ఆన్ చేస్తుంది.
ఓకే.
సో ఇది ఏఐతో ఇన్కార్పొరేట్ అయిపోయి ఉంది కాబట్టి మనం తెలుగు భాష నేర్పిస్తే తెలుగు, ఇంగ్లీష్ నేర్పిస్తే ఇంగ్లీష్, హిందీ నేర్పిస్తే హిందీ, వాళ్ళకి ఇదే కాక్లియా లాగా పనిచేస్తుంది కాబట్టి దీన్ని కాక్లియర్ ఇంప్లాంట్ అంటారు. Yes, this is U S F D A approved and దీని యొక్క ఎక్స్పెక్టెన్సీ సెవెంటీ ఎయిట్ ఇయర్స్ ఇచ్చున్నారనమాట. సో మనం వన్ ఇయర్ ఓల్డ్ చైల్డ్కి చేస్తే దీని warranty seventy eight years ఉంటుంది.
Oh my God. Okay. పాపం ఇలాంటివి ఫైవ్ ఇయర్స్ లోపలే చేసుకోవాలి అని చాలామందికి తెలియదు. మరి ఇప్పుడు మేల్కొన్నా, ఇప్పుడు తెలుసుకున్న వాళ్ళకి ఇంకా పరిష్కారం ఉండదా?
ఇది కూడా చాలా పర్ఫెక్ట్గా అడిగారు. మా దగ్గరికి పేషెంట్స్ ఎలా వస్తూ ఉన్నారంటే, మా బాబు ఇప్పుడు ఇరవై రెండు సంవత్సరాలు వచ్చారు, ఇన్ని సంవత్సరాలుగా నేను చూసుకోగలిగాను, ఇప్పుడు వాడికి ఉద్యోగం లేదు, వాడికి పెళ్ళి చేయాలన్నా భయం వేస్తుంది, నేను ముసలివాడిని అయిపోయాను, నా పరిస్థితి ఏంటి, మా వాడు ఇప్పుడు వెనకాల అంబులెన్స్ శబ్దం ఏమైనా హార్న్ కొడుతున్నా కానీ తిరగట్లేదు, చైర్ ఇలా జరిపి ఇక్కడ కూర్చో అని చెప్పినా లేని పరిస్థితి. నేను మొన్న మా మా మిస్సెస్ చనిపోయారు, దగ్గి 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 విపరీతంగా దగ్గొచ్చేసి ఇన్ని శబ్దాలు అయిపోయి ఇంత అయిపోయినా కానీ నా కొడుకు రియాక్ట్ అవ్వలేదు, ఇంత అయ్యింది, నాకు అట్లీస్ట్ ఇప్పటికైనా నా కొడుక్కి ఏదో ఒకటి చేసి చెయ్యండి. సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఇది బోత్ ఇన్పుట్ ఇస్తుంది కాబట్టి మనకి ఫైవ్ ఇయర్స్ లోపల పెట్టేస్తే ఇన్పుట్ విత్ అవుట్పుట్ అంటే వినపడ్డం మాట్లాడడం వస్తుంది. ఈ ఫైవ్ ఇయర్స్ దాటేసిన తర్వాత దీని పని ఇది పనిచేస్తుంది అంటే అంటే ఇన్పుట్ ఇస్తుంది కానీ అవుట్పుట్ రాదు, అంటే శబ్దాలు అనేది ఇవ్వగలుగుతుంది. సో ఒకవేళ ట్వంటీ ఇయర్స్ అయినా మీరు ఇప్పుడు వరకు ఇలా సైన్ లాంగ్వేజ్తోనో లిప్ రీడింగ్తోనో ఏదో బ్యా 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 అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఇంప్లాంట్ చేస్తే వినపడుతుంది. సో ఎమర్జెన్సీగా హార్న్ కొడుతూ ఉన్నారు, రేపు పొద్దున్న పెళ్ళైంది వాళ్ళకి, పిల్లలు ఏడుస్తూ ఉంటారు, అలాంటి శబ్దాలు వినపడతాయి. కానీ మనలాగైతే మాట్లాడలేరు.
Okay.
Precious period is below five years. After that వాళ్ళు చేయించుకోలేదు అంటే వాళ్ళకు ఓన్లీ ఇన్పుట్ మాత్రమే ఉంటుంది. ఇక్కడ ఇంకొకటి గుర్తుపెట్టుకోవాలి మీరు, మన పేరెంట్స్ లాగా పెద్దవాళ్ళు అయిపోయి ఉంటారు వాళ్ళు. వాళ్ళకేంటంటే ఆల్రెడీ లాంగ్వేజ్ వచ్చేసి ఉంటుంది, అంతా బాగుంటుంది, స్లోగా వినికిడిపోతూ ఉంటుంది, ముసలి వాళ్ళు అయిపోతూ ఉంటారు.
ఎస్.
సో అప్పుడు ఏం చేస్తాము, ఫస్ట్ హియరింగ్ ఎయిడ్స్ అంటే వినికిడి మెషిన్లు పెట్టుకోండి, ఆపరేషన్ ఏం అవసరం ఉండదు, జస్ట్ కొంచెం వినపడుతుంది. కానీ ఒక యాభై శాతం అరవై శాతం అంతవరకు లాస్ ఉండేటప్పుడైతే మనకి వినికిడి యంత్రాలు పనిచేస్తాయి. అలా కాదు తొంభై శాతం వంద శాతం పూర్తిగా పోయింది, అప్పుడు వినికిడి యంత్రాలు పనిచేయవు, అవి జస్ట్ మన లౌడ్ స్పీకర్ లాగా గట్టిగా అరిచినట్టు అనమాట.
బా
సో అలాంటప్పుడు హియరింగ్ ఎయిడ్స్ ఎవరికైతే పనిచేయవో వాళ్ళకి ఇంప్లాంట్స్ పెట్టుకుంటే స్విచ్ ఆన్ చేసిన వెంటనే వాళ్ళు మనలాగే మాట్లాడగలరు. అంటే పెద్దవాళ్ళకి ప్రీలింగ్యువల్, పోస్ట్ లింగ్యువల్ అంటారు మా భాషలో అయితే. ప్రీలింగ్యువల్ అంటే మాట రాని వాళ్ళకి ఐదు సంవత్సరాల లోపల, మాట వచ్చేసి దురదృష్టవశాత్తు వినికిడి గనక పోతూ ఉంటే, అంటే ముసలి వాళ్ళలాగా పోతూ ఉంటే వాళ్ళకి ఏ ఏజ్లో అయినా చేయొచ్చు. ఒకటి నుండి తొంభై ఒక సంవత్సరాల వరకు ఎవరికైనా చేయొచ్చు.
ఓ సూపర్. కాలర్ ఉన్నారు, కాల్ తీసుకుందాం. నమస్తే అండి. నమస్తే అండి, నా మాట వినిపిస్తోందా? అమ్మ నా మాట వినిపిస్తోందా? హలో
హలో మేడం.
అయ్యా, టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టేసేయండి ఫస్ట్.
మేడం మేడం నమస్తే. Hello madam.
TV volume మ్యూట్లో పెట్టి మీ డౌట్ అడగండి డాక్టర్ గారిని.
మేడం నమస్తే మేడం.
చెప్పండి
హలో.
అయ్యా. మీరు ఇట్లా టీవీ చూస్తూ ఉంటే టైం ఎంతున్నా గడిచిపోతూ ఉంటుంది. దయచేసి టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టండి ప్లీజ్. సో కాలర్స్ ఎవరు కాల్ చేసి డాక్టర్ గారితో మాట్లాడి మీ డౌట్స్ క్లారిఫై చేసుకోవాలనుకున్నా ఫస్ట్ టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టండి. ఎందుకంటే మీరు చూసే లైవ్కి అలాగే మీరు ఫోన్లో మాట్లాడేదానికి కొన్ని సెకండ్స్ డిఫరెన్స్ ఉంటుంది. దీనివల్ల కన్ఫ్యూజ్ అవుతారు, వచ్చిన అవకాశం అనవసరంగా చేజారిపోతుందన్నమాట. అసలు మెయిన్ వాళ్ళకి ఆ వినికిడి లోపం పుట్టుకతోటే రావడం ఏమన్నా జెనెటికల్ డిజార్డరా? ఎందుకంటే ఇప్పుడు చాలా వరకు కూడా ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడే లోపల ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తెలుసుకునేటువంటి మెషిన్స్, ఎక్విప్మెంట్స్ వచ్చేసాయి కదా. వినికిడి ఎందుకు రావడం లే రాలేదు?
That's that's extraordinary. Actually దీని మీద చాలా చాలా రీసెర్చ్ జరుగుతూ ఉంది. వినికిడే కాదు, చూపు కూడా ఐడెంటిఫై చేయలేరు. None of the senses, sense organs. మనకి స్మెల్ బాగా వస్తుందా, టేస్ట్ బాగా వస్తుందా, వినికిడి బాగుందా, చూపు బాగుందా, ఎటువంటి సెన్సెస్ అనేది కానీ మనం చెక్ చేయలేం. ముక్కు బాగుందా, పిల్లోడికి వచ్చిందా లేదా అంతవరకు చెక్ చేస్తాం.
ఇవన్నీ డెవలప్ అయినాయా లేవా, కాళ్ళు చేతులు డెవలప్ అయిందా లేదా, హార్ట్ డెవలప్ అంతవరకే చెక్ చేస్తాం. కానీ సెన్స్ ఆర్గన్స్ అన్ఫార్చునేట్లీ ఇంకా అంతవరకు రాలేదు.
ఓ ఓకే ఓకే మ్యామ్, నెక్స్ట్ ఇంకో కాల్ తీసుకుందాం.
<laughs>
నమస్తే అండి.
నుంచి వినబడతలేదు మేడం.
అయ్యా చెప్పండి, డౌట్ చెప్పండి.
నాకు నాకు టూ మంత్స్ నుంచి ఏడో తారీఖు ఏడో నెల నుంచి సడన్గా వినబడకుండా అయింది మేడం.
ఓకే ఓకే
డాక్టర్ ENT దగ్గర పోతే డెబ్బై పర్సెంట్ మైనస్ అయిందని చెప్పాడు.
మాట్లాడండి మ్యామ్, మీరు ఏదన్నా క్వశ్చన్ చేయాలంటే చేయొచ్చు.
అయితే సడన్గా ఎట్లయితుంది మేడం ఇట్లా?
నమస్తే అండి.
నమస్తే నమస్తే అండి.
మీ ఏజ్ ఎంత అండి? మీ వయసు ఎంత ఉంటుంది?
అదే మా నేను అయితే నాకు రెండు నెలల నుంచి, నాకు నా వయసు యాభై సంవత్సరాలు మేడం. అయితే నాకు ఏడో తారీఖు ఏడో నెల నుంచి ఈ టూ మంత్స్ అవుతుంది అంతే. సడన్గా ఒకటే రోజున వినబడకుండా అయింది మేడం.
ఒక చెవే అలా అయిందా, రెండు చెవిలు అలాగే అయినాయా?
అయితే డాక్టర్ దగ్గర పోతే డెబ్బై పర్సెంట్ మైనస్ అయింది అని చెప్తున్నాడు. దానికి కారణం ఏంది మేడం అసలు?
అదే ఒక చెవే అలా అయిందా, రెండు చెవులు అలా అయినాయా?
మేడం
ఒక చెవే వినికిడి తగ్గినట్టుందా, రెండు చెవులకి వినికిడి తగ్గినట్టు అనిపిస్తుందా మీకు?
రెండు రెండు చెవులు సేమ్.
దీనికి యూజువల్గా దీన్ని sudden sensory neural hearing loss అంటారు. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. సడన్గా వినికిడి అనేది తగ్గిపోవడం అన్నమాట. దీనికి కాజెస్ చాలా ఉంటాయి. మీ ఏజ్ గ్రూప్ అంటే యాభై సంవత్సరాలు ఉన్న వాళ్ళకి బీపీ కానీ షుగర్ కానీ కంట్రోల్లో లేనప్పుడు, లేదా సడన్గా అకస్మాత్తుగా వచ్చినప్పుడు, లేదా సడన్గా పెద్ద పెద్ద సౌండ్స్కి, మనం వినాయక చవితి లేకపోతే ఇప్పుడు రాబోయే దసరా, దీపావళి ఇట్లాంటివి ఏమైనా పెద్ద పెద్ద శబ్దాలకి ఏమైనా ఎక్స్పోజ్ అయినా కానీ లోపల ఉన్న బ్లడ్ వెజల్స్ అన్నీ ఇలా చిట్లిపోతాయి, రక్త సరఫరా అందదు. అందకుండా సడన్గా అప్పుడు దాకా మనకు ఇరవై డెసిబెల్స్లో కూడా వినపడే చెవి కాస్త డెబ్భై డెసిబెల్స్కి గట్టిగా అరిచినా వినపడలేని పరిస్థితి అన్నమాట. సో ఇలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే మనకి రూట్ కాజ్ ఏందో ఐడెంటిఫై చేసుకుంటాం. మీకు నిజంగానే వినికిడి తగ్గిందా, లోపల ఏమైనా నీరేమైనా పేర్కొనుందా, దానివల్ల మీకు ఏమైనా అనిపిస్తుందా అని చూసుకోవాలన్నమాట. వినికిడి పరీక్షతో పాటు మధ్య చెవిలో నీరు, కర్ణబేరికి రంధ్రం, లేదా ప్రెషర్ వల్ల నేను చెప్పిన దానివల్ల పగిలినట్టు అలా అయిపోయిందా, బ్యారోట్రామా అంటాం అనమాట. ఈ చేంజెస్ అన్నీ చూసుకుంటాం. ఇవేవి లేవు, నార్మల్గానే తగ్గిపోయింది అంటే మాత్రము మేము వెంటనే ఇంట్రాటింపానిక్ ఇంజెక్షన్స్ అనేవి ఇస్తాం. దీని విండో పీరియడ్ ఓన్లీ రెండు రోజుల్లోనే చేయించుకోవాలి. Forty eight to seventy two hours లోపల చెవి లోపల ఇంజెక్షన్స్ కనుక తీసుకోవడము, దానికి తగినటువంటి ట్యాబ్లెట్స్, స్టిరాయిడ్ ట్యాబ్లెట్స్ ఉంటాయి, కార్టికోస్టిరాయిడ్ అలాంటివి తీసుకుంటే మీకు పోయిన సడన్గా పోయిన వినికిడి మళ్ళీ వచ్చే ఛాన్సులు ఉంటాయి. అంతకంటే ఎక్కువ రోజులు కనుక డిలే చేసుకుంటూ ఉంటే వచ్చే ఛాన్సెస్, తిరిగి వినికిడి నార్మల్ వచ్చే ఛాన్సెస్ ఫిఫ్టీ ఫిఫ్టీ అని అంటాం అనమాట. This is called sudden sensory neural hearing loss.
Okay ma'am. ఇప్పుడు ఫాదర్కి కానీ మదర్కి కానీ హియరింగ్ ప్రాబ్లం ఉన్నప్పుడు పుట్టబోయే పిల్లలకు కూడా ఆ ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉందా?
చానా చానా ఉంటుందన్నమాట.
అవునా?
అందుకోసమే దీన్ని ఆటోజోమల్ రెసెసివ్. మీరు ఇందాక చాలా చక్కగా అడిగారు, జెనెటిక్గా చాలా ఉంటాయి కదా అని చెప్పి చెప్పేసి. ఈ చాలా వరకు జెనెటిక్గానే ఉంటాయి. Almost sixty to seventy percent జెనెటిక్గానే ఉంటాయి. కానీ ఏ పేరెంట్స్ కూడా దాన్ని యాక్సెప్ట్ చేయరు. ఎందుకోసం అంటే దీనికి ఆటోజోమల్ రెసెసివ్ అంటారనమాట. అదే మనకు మన ఇండియాలో ఎక్కువ. రెసెసివ్ వేరియంట్ అంటే మన దాంట్లో మెయిన్ రికాల్ చేసుకుంటూ ఉంటారు. మన ఎస్పెషల్లీ సదర్న్ పార్ట్ ఆఫ్ ఇండియాలో తెలిసిన వాళ్ళు బాగా చూసుకుంటారు మా కూతుర్ని అని చెప్పి ఇచ్చి చేస్తారు. అక్కడ మీరు చూసుకోవాల్సింది ఏంటంటే ఇంట్లో ఇంట్లో వాళ్ళనే చేసుకుంటూ ఉంటే రెసెసివ్ మైనస్ మైనస్ కాస్త రెండు ఉండిపోతే మైనస్ వాళ్ళకి అసలు తెలియదు, అసలు ఆ లోపం ఉందని వాళ్ళకి తెలియదు, వాళ్ళ హస్బెండ్కి కూడా లోపం ఉంటుందని తెలియదు. కానీ రెండు స్ట్రాంగ్, ఆ రెండు నెగిటివ్ నెగిటివ్ కాస్త పిల్లోడికి డెఫినెట్గా పాజిటివ్ వచ్చేస్తుంది అందులో. So autosomal recessive recessive variant కాస్త ఇది ఉంటుంది. కాబట్టి ఫస్ట్ బేబీ కనుక ఈ విధంగా వినికిడి లోపంతో కనుక పుట్టినట్టయితే మేము వెంటనే జెనెటిక్ ఎవాల్యుయేషన్ చేయించుకోండి అన్నీ చెప్తామన్నమాట. జీన్స్ ఒకసారి ఎవాల్యుయేట్ చేయించుకోండి. ఎందుకంటే నెక్స్ట్ వెంటనే అడుగుతారు, ఓ బేబీ ఇలా పుట్టారు, మేము రెండో బేబీకి వెళ్ళాలనుకుంటున్నాం, మరి మా పరిస్థితి ఆ బేబీ కూడా ఇలాగే పుడతారా, మళ్ళీ ఏమైనా ఆటిజంతో ఏమైనా పుడతారా, మాకు భయం వేస్తుంది. డెఫినెట్గా జెని genes are the most important cause for which genetic evaluation చేయించుకుంటే మనకు బయటపడుతుంది.
అయ్యో, సో మరి సొల్యూషన్ ఎలా? మీరైతే ఇంప్లాంటేషన్ గురించి చెప్పారు, బట్ అది బేర్ చేయగలిగేలా ఉంటుందా? చెయ్యలేకపోతే సొల్యూషన్ ఏంటి ఒక్కసారి చెప్పండి.
మనకు ఇంప్లాంట్ అనేది డెఫినెట్లీ ఎక్స్పెన్సివ్.
ఓ
చాలా రీసెర్చ్ అనేది వెళ్ళింది కాబట్టి ఇందులోకి లిటరల్లీ మనకు కాక్లియా చేసే పని ఇంప్లాంట్ అనేది చేస్తుంది కాబట్టి ఇది లక్షలతో కూడుకున్నది. ఇన్ని కాంపనెంట్స్ ఇచ్చున్నారు కాబట్టి దీని స్టార్టింగ్ ప్రైజే ఎనిమిది లక్షలతో మొదలవుతుంది.
oh my god.
ఎనిమిది లక్షల నుంచి పదిహేడు పద్దెనిమిది లక్షల వరకు ఉంటుందన్నమాట implant. And it is not affordable by normal people. So అందుకోసంగా మేమేం చేసామంటే మన డాక్టర్ Rao ENT హాస్పిటల్లో ఎన్జిఓస్ అంటే స్వచ్ఛంద సంస్థలతోటి we are incorporated. So దీనివల్ల ఏమవుతుందంటే మీకు ఇన్ని లక్షల ఇంప్లాంట్ కాస్త మీకు సర్జరీతో పాటు ప్లస్ ఇంప్లాంట్ ఉచితంగా చేయడం జరుగుతుంది. కాకపోతే దానికి కూడా కొన్ని కండిషన్స్ ఉంటాయి. వాళ్ళు బెంజ్ కార్లో దిగి మాకు ఇంప్లాంట్ కావాలి అని అంటే అలా కుదరదు అనమాట.
<laughs> Okay.
నిజంగానే వాళ్ళు బిలో పావర్టీ లైన్ ఉంటున్నారు, నిజంగానే ఇబ్బంది అనేది ఉంటుంది.
Yes.
అలాంటి వాళ్ళలో అయితే బేసిక్ ఇంప్లాంట్ అనేది ఒక్క వైపు అనేది మేము ప్రొవైడ్ చేస్తున్నాము. Including surgery will be done free of cost అనమాట. అంతేకాదు మీకు because మొత్తం త్రూ అవుట్ the life ఇది పెట్టుకోవాలి కాబట్టి, మేనేజ్ చేసుకోవాలి కాబట్టి సదరం సర్టిఫికేట్ అనేది కూడా ఇప్పిస్తామన్నమాట. అంటే ఎవ్రీ మంత్ మీ పిల్లలకి మూడు వేల నుంచి ఐదు వేల రూపాయలు మీ బ్యాంక్ అకౌంట్కి వస్తుంది అనమాట. So for that to maintain all this will be provided by our center.
Very nice.
కాబట్టి మీకు ఒకవేళ మీకు కానీ మీకు ఇంట్లో ఎవరికైనా, ఇంటి చుట్టుపక్కల కానీ ఎవరికైనా వినికిడి లోపంతో, తీవ్రమైన వినికిడి లోపంతో ఉన్న పిల్లలు కనుక ఐడెంటిఫై చేస్తే వాళ్ళని అంతటితో వదిలేయకుండా దయచేసి దగ్గరలో ఉన్న బాగా పేరు ఉన్న ఈఎన్టీ హాస్పిటల్ కనుక పంపిస్తే definitely all these options will be available అన్నమాట.
ఓకే, తప్పకుండా. కాలర్స్ ఉన్నారు, కాల్ తీసుకుందాం. నమస్తే అండి. నమస్తే అమ్మా, టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టేసి మీ డౌట్ చెప్పండి డాక్టర్ గారికి.
నమస్తే అండి. నమస్తే అండి.
చెప్పండి అమ్మా.
నా పేరు గీత అండి. మా అమ్మాయి పేరు స్వప్న. తనకి గత ఇరవై సంవత్సరాల నుంచి చెవులు వినబడకుండా అయినాయండి. చాలా హాస్పిటల్లో కూడా చూపించాము.
ఓకే,
మిషన్ పెట్టమన్నారు, మిషన్ పెట్టాము. కానీ తనకి మేము మాట్లాడే మాటలు వినపడవు, కానీ ఆ రోడ్డు మీద వెళ్ళేవి, బయట పైన ఫ్యాన్ శబ్దాలు అలాంటి సౌండ్లు వినిపిస్తున్నాయి, కానీ మీరు మాట్లాడేది వినిపించదు అని అంటది.
అలా ఉంటాయమ్మా?
అవును. నమస్తే అండి గీత గారు, నమస్తే అండి.
ఏంటండి? నాకు వినిపించట్లే మేడం.
గీత గారు మాట్లాడుతున్నారు డాక్టర్ గారు, సమాధానం ఇవ్వండి ఆవిడ క్వశ్చన్స్కి.
అదే చెప్పండి. అదే నమస్తే మేడం.
నమస్తే అండి. దీన్ని యూజువల్గా ఇలా ఉన్న సిచ్యువేషన్ని ఆడిటరీ న్యూరోపతి అంటామన్నమాట.
ఓ
ఇప్పుడు మీరు చక్కగా మీరు మాతో తెలుగులో మాట్లాడుతున్నారు, మేము మాట్లాడేది మీకు అర్థమవుతుంది. నేను ఇప్పుడు సడన్గా మలయాళంలోనో అరబిక్లోనో మాట్లాడితే ఏమవుతుంది మీకు?
అర్థం కాదు. అదే.
మాట ఏదో మాట్లాడుతున్నట్టు అర్థం అనిపిస్తుంది, కానీ దాని అసలు ఏంటి ఏం అర్థం కాదు. అదే అవుతుంది మీ అమ్మాయికి. అంటే ఇన్పుట్ వెళ్తుంది, బాహ్య చెవి, మధ్య చెవి, లోపల చెవి. అందుకోసమే కొంచెం వినికిడి లోపం ఉంది, వినికిడి యంత్రాలు వాడుకోండి అని చెప్పంటున్నారు. కానీ ఆ నరం కండక్ట్ అయ్యే దాంట్లోనే ఇష్యూ ఉంటుంది అనమాట. అంటే బ్రెయిన్లో ప్రాసెస్ అయ్యేదాన్ని ప్రాబ్లం అంటారు. అందుకని దీన్ని ఆడిటరీ న్యూరోపతి అంటారనమాట. ఇది చిన్నప్పటి నుంచే మీ పాపకు ఇష్యూ ఉంటుంది. అందుకని రకరకాల వింత వింత సౌండ్స్ అయితే అర్థమవుతుంది, కానీ ఇదైతే కాదు. ఇలాంటి వాటికి మేము ఫస్ట్ ఎవాల్యుయేట్ చేసుకుంటాం, ఎక్కడ ప్రాబ్లం ఉంది, నరంలోనే ప్రాబ్లం ఉందా, బ్రెయిన్లో ప్రాబ్లం ఉందా. బ్రెయిన్లో ఏం ప్రాబ్లం లేదు, అంతవరకే ప్రాబ్లం ఉంది అంటే మీకు కాక్లియా లేకపోతే నర్వ్ వరకే ప్రాబ్లం ఉంది అంటే డెఫినెట్లీ కాక్లియర్ ఇంప్లాంట్స్ అనేవి బాగా యూస్ఫుల్ అవుతాయి. నిజం చెప్పాలంటే దీని మీద చాలా చాలా రీసెర్చ్ ఇంకా జరుగుతుంది. వెరీ రీసెంట్లీ ఆడిటరీ న్యూరోపతికి జీన్ థెరపీ కూడా పనిచేసింది.
ఓ
For a one year old చైల్డ్కి ఒక ఇంజెక్షన్ తోటి ఈ ఆడిటరీ న్యూరోపతి బేబీకి ఇక ఇంప్లాంట్తో దీంతో ఏం పని లేకుండా ఏ జన్యుపరంగా మార్పు ఏదైతే వచ్చిందో ఆ జన్యుపరంగా ఆ దాన్ని రిపేర్ చేసేసి తను నార్మల్ మనలాగే వినపడేంత కెపాసిటీ వచ్చిందనమాట, అవుట్ ఆఫ్ జీన్ మ్యూటేషన్కి. ఈ ఆడిటరీ న్యూరోపతి చాలా చాలా బాగున్నాయి. If possible ఇలాంటి వాళ్ళు కనుక మనకు జెనెటిక్ ఎవాల్యుయేషన్ కనుక చేయించుకొని నేమ్స్ కనుక ఎన్రోల్ చేయించుకుంటే, ఎస్, మా doctor Rao E N T is a part of research program also. Definitely we'll try to support you as much as we can.
చాలా చాలా thank you so much doctor Shree Rao గారు. ఎన్నో చక్కనైన విషయాల గురించి, వినికిడి లోపంకి సంబంధించి అవగాహన కల్పించారు. చాలా చాలా ధన్యవాదాలండి.
Thank you. Thank you so much.
So చూసారు కదా, ఐదేళ్ల లోపే మేల్కోనండి. అసలు పుట్టిన వెంటనే కొన్ని రోజులకే ఏదన్నా ప్రాబ్లం ఉన్నప్పుడు, వినికిడి పరంగా వస్తున్నప్పుడు అది తల్లిదండ్రులు గుర్తించి ఆలస్యం చేయకుండా ఇటువంటి పెద్ద పెద్ద హాస్పిటల్స్కి వస్తే చక్కనైనటువంటి పరిష్కార మార్గాలతోటి పిల్లల్లో లోపాన్ని సరిదిద్దుకొని వాళ్ళ భవిష్యత్తుకి బంగారు బాటలు వేయొచ్చు. ఇది ఇవాల్టి స్పెషల్ ప్రోగ్రామ్ ఆరోగ్య ధర్మం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.